యజుర్వేద శతకంలోని ఈరోజు యజుర్వేదం ముప్పై ఏడవ అధ్యాయంలో పద్నాలుగవ మంత్రం. ఇందులో విషయము పరమేశ్వరుడు తండ్రి వంటి వాడు. ఇది విషయం. మంత్రం: ఓం గర్భో దేవానాం పితా మతీనాం పతి ప్రజానాం సందేవో దేవన సవిత్రా గతిం సం సూర్యేణ రోచతే. ప్రతిపదార్థము: ఓ సజ్జనులారా, ఎవరు దేవానాం పృథివ్యాది ముప్పై మూడు దేవతలందును లేక విద్వాంసులందును గర్భ గర్భము వలె వారి మధ్యన నిండియున్నాడో, మతీనాం బుద్ధిమంతుల పితా తండ్రి వలె మరియు ప్రజానాం సమస్త ప్రాణులకు పతి రక్షకుని వలె వెలసియున్నాడో ఆతనిని మీరు సవిత్ర సర్వోత్పత్తికి కారకుడైన దేవేన సూర్యేణ దివ్య తేజోవంతుడైన సూర్యునితో సంరోచతే తన ప్రకాశమును ప్రకాశింపచేయుచున్నాడో సంగత అతనిని ఉపాసించుడు. ఇది మంత్రం యొక్క ప్రతిపదార్థం. ఇందులో విషయం ఏంటంటే భౌతిక పదార్థాలు ఏవైతే ఉన్నాయో పృథివీ, ఆపతేజ, వాయు పంచభూతాలు, అలాగే ఈ పంచ ముప్పై మూడు భౌతిక దేవతలు, ఇవన్నీ కూడా ఏవైతే ఉన్నాయో ఇవి వీటిని గర్భం వలె పరమాత్మ తనలో దాచుకుని ఉన్నాడు, వాటి మధ్య నిండి ఉన్నాడు. అలాగే విద్వాంసుల మధ్య కూడా పరమాత్మ నిండి ఉన్నాడు. విద్వాంసుల యొక్క జ్ఞానం పరమాత్మ వారిలో అంతర్యామి ఉండి ఆ జ్ఞానాన్ని ప్రకాశింపచేస్తున్నాడంటే అది విద్వాంసుల యందు ఉన్నాడనేది ఇక్కడ విషయం అర్థం చేసుకోవాలి. బుద్ధిమంతుల తండ్రి వలె మరియు ప్రజానాం సమస్త ప్రాణులకు రక్షకుని వలె తండ్రి అంటే మనకి ఈ దేహాన్ని ఇచ్చింది తండ్రి, కానీ జన్మనిచ్చింది తండ్రి కాదు. తండ్రి జన్మనిచ్చాడు అంటాం, కానీ మనకి జన్మనిచ్చి పరమపిత పరమాత్మ. మానవ జన్మనిచ్చారు. లేదంటే కర్మఫలంగా ఏ జంతు జన్మలో కొన్ని క్రిమి కీటకాది జన్మల్లో కూడా వెళ్ళవాలంటే అవి కారణం కాదు, వాటికి దేహం ఇచ్చినవి కారణం కాదు. ఆయా యోనులలోకి ఈ ఆత్మలు రావటానికి పరమాత్మే కారణం. కాబట్టి పరమాత్మ పిత అని తగిన వాడు ఇక్కడ. సమస్త ప్రాణులకు, మానవులే కాదు ప్రజాన సమస్త ప్రాణులకు కూడా అతడే తండ్రి, పతి రక్షకుడు, సమస్త ప్రాణులకు రక్షకుడు. దేహాలను ఇచ్చేయటం కాకుండా వాటికి పోషణకు కావలసినటువంటి వివిధ రకాలైనటువంటి ఆహార పదార్థాలు. అన్ని జీవులు ఒకే ఆహారం తీసుకోవట్లేదు. ఏ జీవికి కావాల్సినటువంటి ఆహారం ఆ జీవికి ప్రత్యేకంగా పరమాత్మ సృష్టించి ఉన్నాడు. వాటికి ఆ జీవనాన్ని కలిగింప చేస్తున్నాడు. కనుక అతడు తండ్రే కాకుండా పతి కూడా రక్షకుడై ఉన్నాడు. మీరు సవిత్ర సర్వోత్పత్తికి కారకుడైనటువంటి ఎవరు? ఆ పరమాత్మ ఎవరితో పోలుస్తున్నారు ఇక్కడ? సూర్యునితో. సూర్యుడు భౌతిక ప్రకాశాన్ని అందిస్తున్నాడు. సూర్యుడు స్వయం ప్రకాశకుడు. అలాంటి సూర్యుడికి మరి ఎవరో ప్రకాశం ఇచ్చి ఉండాలి కదా. సూర్యుడు తన ప్రకాశానికి తానే స్వయంగా ప్రకాశిస్తున్నాడంటే ఆ స్వయం ప్రకాశక పదార్థాన్ని సృష్టించినది పరమాత్మ. ఆ రకంగా పరమాత్మ ఆ సూర్యునికి కూడా తండ్రి అయి ఉంటాడు. ఈ రకంగా ఎవరైతే వీటన్నిటికీ సృష్టి స్థితి కర్త అయ్యున్నారో అతను అందరికీ తండ్రి లాంటి వాడు అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఇందలి భావార్థము, సర్వమును పుట్టించు ఈశ్వరుడిని తండ్రి వలె రక్షకుడని సూర్య ప్రకాశమును కూడా ప్రకాశింపచేయు శక్తి ఇచ్చుచున్నాడని సర్వవ్యాపకుడైన జగదీశ్వరుడిని ఎల్లప్పుడూ ఉపాసించెదరుగాక. ఇక్కడ జగదీశ్వరుడు, జగత్తుకు ఈశ్వరుడు. ఈ జగత్తు జనించి గతించి అంటే ప్రళయం పొందినటువంటి ఈ భౌతిక పదార్థాలు, విశ్వమంతా ఉన్నటువంటి పదార్థాలు ఏవైతే ఉన్నాడో ఆ జగత్ పదార్థాలకి ఈశ్వరుడు. ఈశ్వరుడు అంటే అతను ఈశుడు, వాటించి పాలించి పోషించి లయం చేసేవాడు. అలాంటి పరమాత్మను ఉపాసించాలి. ఇక్కడ తండ్రిగా ఎందుకు చెప్పుకోవాలంటే, ఇప్పుడు మనం అనేక పదార్థాలని శాస్త్రవేత్తలు వాటిని ఒకదానితో ఒకటి సమ్మేళనం చేసి కొత్త పదార్థాలు కనిపెడుతున్నారు. కానీ దాని మూల పదార్థాలు ఏవైతే ఉన్నాయో మూల పదార్థాలని ఏ సైంటిస్టు కనిపెట్టలేదు.
అవి ఈ సృష్టి జగత్తులో ఉత్పన్నము చేయబడిన వాటిని మాత్రమే వాళ్ళు వాడుకున్న వాటి మీద పరిశోధన చేస్తున్నారు. శోధన కాదు, పరి తిరిగి పరిశో ఉన్న వాటిని వాటి నుంచి గ్రహిస్తున్నారు పరిశోధనలు అంటే. అంతేకాని వాటికి సృష్టికర్తలు కాదు పరిశోధకులు, శాస్త్రవేత్తలు కానీ ఎవరైనా కావచ్చు. కాబట్టి మూల పదార్థాలు ఏవైతే ఉన్నాయో వాటికి సృష్టించాడు కనుక ఈ సమస్త జగత్తుకు, అలాగే ఈ మానవ దేహ సమస్త ప్రాణుల యొక్క దేహాలకి అతడే పిత అని గ్రహించి అతడిని మనము ఎల్లప్పుడూ ఉపాసించాలి. అతకి అతని కన్నా అధికుడు మరొకడు లేడు. ఈ అనంత విశ్వానికి పతి పరమపిత పరమాత్మ. ఓం.